ఆషాఢ అమావాస్యలోపు లేదా ఆషాఢ అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మానికి దీనిని కడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే ఆషాఢ అమావాస్య వరకు మీ ఇల్లు సుఖంగా, సంతోషంగా, ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆషాఢ అమావాస్యకే చుక్కల అమావాస్య అని పేరు. మరి ఈ అమావాస్యలోపు లేదా అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే మీ జీవితం మారుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆషాఢ మాసంలోని చివరి రోజైన అమావాస్యను చుక్కల అమావాస్య అని, వాసజనేయి అమావాస్య అని అంటారు. దీనిని గురించి ఆధునిక కాల యువతకు అంతగా తెలిసి ఉండదు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉన్నదో జూలై మాసంలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున ఈరోజు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని పెద్దలు సూచించారు. ఇక ఆషాఢ మాసంలో చేసే జపతపాదులకు, దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుందని కూడా పెద్దల మాట. కాబట్టి ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించి వారి పేరున పేదలకు దాన ధర్మాలు చేసిన పెద్దల ఆత్మ శాంతిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయటం కూడా మంచిది. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, అనేక శుభకార్య ముహూర్తాలు మొదలయ్యే కాలం. కాబట్టి ఈ శ్రావణంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యపు పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకుని అమ్మవారి రక్షా కంకణాన్ని ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం. ఈ అమావాస్య రోజున పెళ్లిగాని వారే కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటూ ఉంటారు. గౌరీ పూజను చేసి సాయం సంధ్య వేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులను పెడతారు.
ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకుని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము ఆచారంగా మొదలై ఉండవచ్చును అని మన పెద్దలు అంటూ ఉన్నారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే ముత్తైదువుల కోరిక. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణాయనానికి మరులుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని ప్రారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజు దీపపూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే ఈ అమావాస్య రోజు శివుణ్ణి పూజించినా కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి అద్భుతమైన అమావాస్యలోపు లేదంటే అమావాస్య రోజు గుమ్మానికి ఈ ఒక్కటి కడితే చాలు, మీ దశ మారిపోతుంది. ఆషాఢ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ రోజు ఎలాంటి పరిహారాలు చేసినా ఫలిస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. ఈ రోజే మంత్ర సాధన, జప సాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవడానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ చుక్కల అమావాస్య అంత శక్తివంతమైనది. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారిని అడిగి చూడండి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో వారే చెప్తారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ పరిహారం చెయ్యండి. ప్రత్యేకించి రాత్రి 8 నుండి 11 మధ్యలో అద్భుత గడియలు ఉంటాయి. ఈ గడియల్లో మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఒక్క రోజులోనే మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో భర్త పట్టించుకోకపోవటం, పిల్లలు మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని మనశ్శాంతి కరువయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆకలి వేస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఇంట్లో దరిద్రం ఉండటం. నరదృష్టి, కన్ను దృష్టి, నరకన్ను మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే తప్పక ఈ పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చెయ్యండి. మిగిలిన అమావాస్య రోజుల్లో చేయకూడదా అంటే చేసుకోవచ్చు, కానీ ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కనుక ఈ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేస్తే 100కు 100% ఫలితాన్ని పొందుతారు.
అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్ర రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం నెగిటివ్ను తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నర కన్నును అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఈ తెల్ల ఆవాలు ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి. దరిద్రం, నరదృష్టి నుండి బయటపడేస్తాయి. ఒక్క స్పూన్ మిరియాలు కూడా ఈ పరిహారానికి అవసరమవుతాయి. మిరియాలు దృష్టిని తిప్పికొడతాయి, దృష్టి రాకుండా కాపాడుతూ ఉంటాయి. కుళ్ళు కుతంత్రాల నుండి మిరియాలు ఇంటిని రక్షిస్తాయి. అలాగే రాళ్ల ఉప్పు ఒక గుప్పెడు కూడా తీసుకోవాలి. రాళ్ల ఉప్పు గురించి అందరికీ తెలుసు. నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది ఉప్పు. ముందు ఈ పదార్థాలన్నిటినీ కూడా తీసుకోండి. తర్వాత పూజ గదిలో మీ కులదేవత ముందు లేదా ఇంటి దేవత ముందు ఎర్రటి వస్త్రాన్ని పరచండి. తర్వాత ఒక గుప్పెడు తెల్ల ఆవాలు కుడి చేతిలోనికి తీసుకుని మీ గుండె దగ్గర పెట్టుకుని మా ఇంటిపై ఉన్న నరదృష్టి, నరకన్ను, నెగిటివ్ ఎనర్జీ, దరిద్రం మొత్తం కూడా పోవాలి అని మనసులో చెప్పుకుని ఆ తర్వాత ఆ తెల్ల ఆవాలను వస్త్రంలో వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు కుడి చేతిలోనికి తీసుకొని మళ్ళీ గుండెల దగ్గర పెట్టుకుని సంకల్పం చెప్పుకొని వస్త్రంలో వేయండి. చివరిగా ఉప్పును కూడా ఇదే పద్ధతిలో వస్త్రంలో వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక మూట కట్టేయండి. తెల్ల ఆవాలు, మిరియాలు, ఉప్పు అంతే. ఇంకా ఏమీ దీనిలో వేయవద్దు. పసుపు, కుంకుమ కూడా వేయవద్దు. ఇదంతా కూడా అమావాస్య రోజు రాత్రిపూట 8 నుండి 11 గంటల మధ్యలో చేయాల్సి ఉంటుంది. ఇలా మూట కట్టి దానికి ధూపం చూపించి ఇక ఆ మూటను మీ ఇంటి బయటకు తీసుకువచ్చి మెయిన్ డోర్ పైన కట్టేయండి. కొంతమంది ఇళ్లల్లో 2 డోర్లు ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మాన్ని రావడానికి పోవడానికి వాడుతూ ఉంటారో ఆ గుమ్మానికే ఈ మూటను కట్టండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలనే విషయం ఏమీ లేదు. కానీ ఈ పరిహారం చేస్తున్నట్టుగా ఎవ్వరికీ చెప్పకండి. ఎక్కువగా ఎవరికీ చెప్పకూడదు. అసలు ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోవాలి. ఇలా ఆషాఢ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీ దరిద్రాన్ని వదిలించుకునే మార్గాలు తెలుస్తాయి, ఆలోచనలు మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్యలోపు లేదా ఆషాఢ అమావాస్య రోజు అయినా సరే ఈ చిన్న పరిహారం చేసుకుని దరిద్రాన్నంతా కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అయితే ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. కాదని చేశారంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఇంట్లో అన్ని కష్టాలే ఎదురవుతాయి, నష్టాల పాలవుతారు, తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. దుష్ట శక్తులు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి, ఆపదలు ఎదురవుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ ఆదివారం అమావాస్య రోజు ఎలాంటి తప్పులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య అనేది ఒక శూన్యతిథి. శూన్యతిథులు పరమ పవిత్రమైనవి అని శాస్త్రం చెప్తోంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు స్త్రీలు లక్ష్మీదేవిని పూజించటం వలన భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్లు జీవిస్తాడని పెద్దలు చెప్తూ ఉన్నారు. భారతంలో పాండవులు ఏ పనినైనా సరే అమావాస్య రోజే ప్రారంభించేవారు. ఎందుకంటే వారు అమావాస్యను అత్యంత పవిత్ర దినంగా భావించేవారు. మనకు సంపదలు కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య చాలా ఇష్టమని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది అమావాస్యకు లక్ష్మీదేవికి సంబంధం లేదనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు గనుక ఈ అమావాస్య రోజు రాత్రి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. ఇలా పూజించటం ద్వారా సర్వసుఖాలు అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా తామర పువ్వును సమర్పించటం మర్చిపోకండి. ఇక నైవేద్యంగా రవ్వతో చేసిన వంటకాలు, డ్రై ఫ్రూట్స్తో చేసిన పాయసాన్ని సమర్పించాలి. చెరకు రసాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు సింపుల్గా లక్ష్మీదేవిని పూజించినా చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఇక ఈరోజు అంటే ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చెయ్యకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చెయ్యాలి. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. షాంపూలు, కుంకుడుకాయలు, షీకాయలు ఇలాంటివి ఏమీ వాడి తల రుద్దుకోకూడదు. కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేయించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. చాలామంది ఆదివారం కదా సెలవు దినమని షేవింగ్ చేయించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆదివారం అమావాస్య రోజు ఇలాంటి పనులు మాత్రం చేయవద్దు. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు.
దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే అత్యంత శక్తివంతమైన ఆదివారం అమావాస్య రోజు శృంగార కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు భార్యాభర్తలు శారీరకంగా ఒక్కటైతే వారికి పుట్టే బిడ్డకు జీవితాంతం సుఖం అనేది ఉండదని, వారు జీవితాంతం ఇబ్బందులు ఎదుర్కొంటారని, కష్టాల పాలవుతారని గరుడ పురాణం చెప్తోంది. కాబట్టి ఈ తప్పు ఎవ్వరూ చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య యోగక్రియలకు చాలా విశేషమైనది గనుక ఈ రోజున శృంగారాన్ని అశుభంగా భావించారు. ఈరోజు ఏ వ్యక్తి కూడా శ్మశానం లేదా సమాధులు ఉన్న చోట తిరగకూడదు. ఎందుకంటే అలాంటి ప్రదేశాల్లో దుష్టశక్తులు ఉంటాయి. ఆ నకారాత్మక శక్తులు మనిషిని మానసికంగా, శారీరకంగా ఎంతగానో కృంగదీస్తాయి. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు ఇలాంటి చోట్ల పొరపాటున కూడా తిరగకూడదు. ఇక ఈ అమావాస్య రోజు దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకుంటే మంచిది. అలాగే ఈ ఆదివారం అమావాస్య రోజున లోహం అంటే ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. కత్తులు, కత్తెర, చాక్లు, నెయిల్ కటర్లు ఇంట్లోకి తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజు నల్ల రంగు వస్త్రాలు కొనటం కానీ ధరించడం కానీ చేయకూడదు. ఈరోజు ఇంట్లో మాంసానికి సంబంధించిన ఎలాంటి పదార్థాలు వండకూడదు, తినకూడదు. తింటే తరతరాల దరిద్రం పడుతుంది. ఇక ఈ అమావాస్య రోజు ఉదయం తప్పనిసరిగా సూర్యదేవుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అలా సమర్పించటం వలన ఆపదలు తప్పుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, మీకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య ఆదివారం రోజు అందరూ ఈ నియమాలను పాటించండి. ఈ తప్పులు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. లేదంటే దుష్టశక్తులు పట్టి పీడిస్తాయి, ఆపదలు ఎదురవుతాయి.